పేరు రాకేష్, నేను 10వ తరగతి చదువుతున్నా. మాకు టీచర్స్ లేరని చాలా ఇబ్బందిగా ఉంది. మాకు రెండే సబ్జెక్టులు ఉన్నాయి ప్రజెంట్గా అయితే. మాకు టీచర్స్ కావాలి. పొద్దున కూడా ర్యాలీ మొత్తం చేసినాం. అయితే పెద్దోళ్ళు, సర్పంచ్ అయినా పెద్దోళ్ళు అయినా ఇవాళ ఏమన్నారంటే, టీచర్స్ రేపటికల్లా వస్తారు, మీరు ఇవాళ కూకోర్రి క్లాస్ రూమ్లో, ఒకవేళ రాకపోతే కూడా మళ్ళీ ఎట్ట చేసినాం అట్టనే చేద్దాం అని చెప్పారు పెద్దోళ్ళు. మాకు కూడా టీచర్స్ కావాలి, టీచర్స్ లేకుంటే మాకు చాలా ఇబ్బంది ఉన్నారు. మేము కూడా ఇక వెళ్ళిపోవాలని డిసైడ్ అవుతున్నాం. ఒక 10 డేసే మాకు. ఇక 1వ తారీఖు వస్తే మేము టీచర్ వస్తే వెళ్ళి ఉంటాం ఈడ, లేకపోతే వేరే స్కూల్కి వెళ్ళిపోతాం. అది ఆలోచించుతున్నాం. పేరెంట్స్ కూడా ఇట్టనే చెప్తుర్రు, ఒక 10 రోజులు ఓపిక చేయర్రా, తర్వాత వెళ్ళిపోండి, ఒకవేళ వస్తే ఉండుర్రి, లేకపోతే పోండి అని చెప్తున్నారు. టీచర్లు కావాలని కోరుకుంటున్నాం.
నేను ఈ గతంలో స్కూలు స్టూడెంట్ని. ఈ మధ్య కాలంలో ఈ స్కూల్కి 10వ తరగతి శాంక్షన్ కావడం జరిగింది. 10వ తరగతి శాంక్షన్ కావడం కొరకే ఈ గంగా భవానీ మేడం గారు ఆధ్వర్యంలో స్కూలు సపోర్ట్ తోటి, ఈ విలేజ్ సపోర్ట్ తోటి 10వ తరగతి గత ఉపేందర్ రెడ్డి గారి ఆయంలో జరగడం, 10వ తరగతి రావడం జరిగింది. సరే, చాలా సంతోషం. మా గ్రామవాసిగా నేను గతంలో కూడా 10వ తరగతిలో 100కి 100% పాస్ కావడం జరిగింది. మరి ఈ సంవత్సరం మళ్ళీ స్కూలు టీచర్స్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడున్న మేడం గారు వేరే ఊరికి పోవడం జరిగింది. ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో 10వ తరగతికి ఉన్నప్పుడు ముగ్గురు టీచర్లే ఉన్నారు కాబట్టి పరిస్థితి బాగలేదు. ఇక్కడున్న టీచర్ స్టూడెంట్స్ వేరే స్కూల్ పోయే పరిస్థితి ఉన్నది. 260 మందికి ముగ్గురే టీచర్లు ఉన్నారు, వాళ్ళకి సాధ్యం కావట్లేదు. ఇప్పటికైనా ఈ గవర్నమెంట్ ఆలోచించి ఇక్కడ ఈ నియోజకవర్గం మంత్రి గారు ఒక ముగ్గురే ఉన్న టీచర్లు కాబట్టి వాళ్ళకి సాధ్యమైన పరిస్థితి కాదు కాబట్టి ఇప్పుడు ఆగస్టు నెల వచ్చింది, చదువు కూడా అంతంత మాత్రంలో ఉంది కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఉన్న డిప్యుటేషన్ టీచర్ కాకుండా డిప్యుటేషన్ జిల్లా కలెక్టర్ గారైనా DO గారైనా ఈ స్కూల్కి టీచర్లు ఒక కనీసం 700 మంది టీచర్లు వస్తే ఆ 10వ తరగతి వారికి 250 మందికి సరిపోద్ది అని నా యొక్క ఆలోచన. ఈ గ్రామ దాని మూలంగానే ఉదయం పూట ధర్నా చేయడం జరిగింది. కొంతమంది విలేజ్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళందరూ కలిసి మా పిల్లలు ఆగమైపోతారు, రాబోయే కాలంలో మా పిల్లలు చదువు ఆగమైంది, వేరే స్కూల్ వెళ్ళిపోతాం మేము అని అంటే మేమే అన్నాం, 10వ తరగతి మొన్ననే వచ్చింది, మీరందరూ వెళ్ళిపోతే 10వ తరగతి మళ్ళీ ఆగిపోద్ది, మీరు ఇక్కడ ఉండాలి, మళ్ళీ మీకు మీ అవసరమైతే మేము గురించి మేము పోరాడతాం, 10వ తరగతి స్ట్రెంత్ కొరకు జన టీచర్ల కొరకు మేము DO గారి కాడికి ఎంఏ గారిని పిలిపిస్తామని ఇక్కడనే ఎంఏ గారు పొద్దునొచ్చి చెప్పడం జరిగింది, టీచర్ని పంపించడం జరిగింది అని చెప్పిండు.